బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు తండ్రికైతే పిల్లల పైన ఎప్పుడు దృష్టి ఉంటుంది. గుణాలు, జ్ఞానము, శక్తుల యొక్క వర్షం కురిపిస్తూనే ఉన్నారు. కానీ పిల్లలు తమ యొక్క బుద్ధి యోగం బాప్తో పాటు జోడించి ఉంటే వారసత్వానికి అధికారిగా అవుతూ ఉంటారు. బాపు యొక్క వారసత్వంకి తమదిగా చేసుకోండి, అప్పుడే పవర్ఫుల్గా అవుతూ ఉంటూ ఉంటారు. ఏ పిల్లల యొక్క బుద్ధి యోగం అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుందో వారి వరకు తండ్రి యొక్క వారసత్వం వస్తుంది, కానీ మళ్ళా తిరిగి వాపసు వెళ్ళిపోతుంది. అందుకని పిల్లలు మీరు తండ్రి యొక్క జ్ఞానరత్నాల యొక్క మహత్యాన్ని తెలుసుకోండి. బాపుతోటి తమ పూర్తి వారసత్వాన్ని తీసుకొని స్వయం అమూల్యంగా మిమ్మల్ని మీరు భావించండి. అనగా అప్పుడే బేహద్ విశ్వమునకు, బేహద్ కళ పరంధామానికి మాలిక్ లాగా కాగలుగుతారు, తిరిగి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఏ విధంగా వజ్రాల వ్యాపారి వజ్రాన్ని ఏ విధంగా చక్కగా పరిశీలన చేస్తూ ఉంటారో అదేవిధంగా మీరు కూడా జ్ఞానరత్నాల్ని పరిశీలించండి. వేస్ట్ని కూడా బెస్ట్ చెయ్యండి. ఏది వజ్రమో ఏది రాయో దాని విలువ ఎంతో తెలిసినట్లు మీరు కూడా జ్ఞానరత్నాలను సంభాళించుకోండి. మీ యొక్క వజ్రాలను తయారు చేయటంలో వీటిని ఉపయోగించుకోండి. ఈ విధంగా ఏ పిల్లలైతే తండ్రి యొక్క చిన్న శ్రీమతాన్ని, జ్ఞానం యొక్క మహత్యాన్ని అర్థం చేసుకుంటూ తమ జీవితంలో ప్రాక్టికల్గా ధారణ చేస్తూ ఉంటారో వాళ్ళే బహుమూల్యంగా అమూల్యమైన రత్నాలుగా అవుతూ ఉంటారు. సమయం చాలా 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 నాజూగ్గా రాబోయేటువంటి సమయం ఉంటూ ఉంటుంది. కానీ పిల్లలు అంజాన్గా అయిపోయినట్లయితే ఆలోచిస్తూ కూడా మీరు నిమిత్తం కాగలుగుతారు. అన్నీ వదిలేసి అనగా త్యాగం చేయటం కష్టం అనుకుంటూ ఉంటారు. కానీ బాప్ పైన నిశ్చయం ఎవరికైతే ఉండదో వారికి సమర్పణ బుద్ధిగా కావటం కష్టం. సమర్పణ అనగా త్యాగము, త్యాగంతో భాగ్యం తయారవుతూ ఉంటుంది. ఇప్పుడు సమయం హండ్రెడ్ పర్సెంట్ బాపు యొక్క శ్రీమతానుసారంగా నడవాలనే అటెన్షన్ ఇవ్వండి. ఏ పిల్లలైతే బాధ్యత బాపు తీసుకున్నారో ఆ పిల్లల్ని నేను సంపన్నంగా తయారు చేసి వెంట తీసుకొని వెళ్తాను అంటున్నారు. అంతిమ సమయం ఏదైతే వస్తూ ఉందో ఆ సమయం బాప్ సమానంగా కావాలి. భాగ్యాన్ని స్మృతిలో పెట్టుకొని బాప్ సమానంగా అయిన పిల్లలు తమ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని నాట్యం చేస్తూ ఉంటారు. ఆత్మలందరి యొక్క కళ్యాణానికి నిమిత్తమవుతూ ఉంటారు. ఆహాకారాల సమయం అనేది ఒక లెక్క అయితే పశ్చాత్తాపం యొక్క అగ్నిలో తగలబడిపోతూ ఉంటారు. బాపు లోపల పిల్లల ఎడల అత్యధిక దయ జాలి అనేది ఉన్నది. పిల్లలు కూడా అలాగే ఉండాలి. బాపు మీ అందరికీ చెప్తూ ఉన్నారు, ఈ మహత్యాన్ని తెలుసుకోండి. కాగితం యొక్క ముక్కల కోసం, ఇటుక బిల్డింగుల కోసం తమ చిన్న చిన్న కోరికల కారణం వల్ల సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు భాగ్యాన్ని తయారు చేసుకునే సమయం, మరలా ఇలాంటి సమయం రానే రాదు. కాబట్టి తండ్రి అయితే పిల్లల గురించి ఎదురు చూస్తూ తన యొక్క జ్ఞానము, గుణాలు, శక్తిని ఇవ్వటానికి కూర్చున్నారు. అలాగే పిల్లలు కూడా స్వచ్ఛమైన మనసుతోటి నన్ను స్మృతి చేసినట్లయితే నేను మిమ్మల్ని సంపన్నంగా తయారు చేయటం ప్రారంభిస్తాను. కానీ స్మృతి అయితే చేయాలి కదా. అందుకనే బాప్ అంటూ ఉన్నారు, వారసత్వం తీసుకోండి, వారసత్వం ఇవ్వటానికే వచ్చాను అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బేహద్ పరం మహాశాంతి.